సెయింట్ మేరీస్ పాఠశాల ఆధ్వర్యంలో వన్ డే కిసాన్ విద్యార్థుల ఆకర్షణీయ భాగస్వామ్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం చాతకొండ గ్రామంలో సోమవారం సెయింట్ మేరీస్ పాఠశాల సిస్టర్ నిర్మల ఆధ్వర్యంలో నిర్వహించిన వన్ డే కిసాన్ కార్యక్రమంలో విద్యార్థులు భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో సాగు పట్ల అవగాహన పెంపొందించేలా కార్యక్రమం సాగింది. ఆ ప్రాంత రైతు రాయపూడి శ్రీను పొలాన్ని సందర్శించిన విద్యార్థులు నాగలి దున్నడం, నాట్లు వేయడం వంటి వ్యవసాయ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. ఈ సందర్శన ద్వారా గ్రామీణ జీవన విధానం, రైతుల కష్ట నష్టాల పట్ల అవగాహన ఏర్పడినట్లుగా కనిపించింది. విద్యార్థులు మట్టి మనుషుల్లా వ్యవహరించిన తీరు స్థానికులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా చాతకొండ గ్రామ కాపురస్తులు శ్రీ రత్నాకర్, చర్చ్ సెక్రటరీ వారి బృందం చేసిన సహకారం కీలకంగా నిలిచింది. సెయింట్ మేరీస్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసింది. ఇంకా విద్యార్థులు చాతకొండ సమీపంలోని జామాయిల్ నర్సరీను సందర్శించి జామాయిల్ మొక్కల ఆరోగ్యపరమైన, వాణిజ్యపరమైన ప్రాధాన్యతను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ప్రకృతి పట్ల గౌరవం, వ్యవసాయంపై అభిమానాన్ని పెంపొందించడమే కాక సమాజం పట్ల బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం కలిగింది. గ్రామస్తులు ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన కొబ్బరికాయ తింటారు కదా, కొబ్బరికాయ పీచు నుండి పొట్టు తీస్తారు, తాడు తీయంగా వచ్చిన పొట్టు.
ఓకే.
ఇందులో ఒకటి మళ్ళీ పెస్టిసైడ్ వర్మీ కంపోస్ట్ తీసి ఇది కలిపి ట్రేలల్లో వేసి, ఇదేమైందంటే పెద్దది జామాయిల మొక్కలు ఉంటాయి కదా, వాటి కటింగ్ అయిపోయిన తర్వాత ఇగురు వస్తుంది.
ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ చూడు.
ఆ ఇగురుని కట్ చేసుకొచ్చి వాటిని గెనల గెనల వరకు, అంటే ఈ ఆకు నుండి ఈ ఆకు వరకు ఇట్లా కట్ చేసి ఇవి పెట్టి ఇవి చాంబర్స్లో పెడతారు. ప్రస్తుతానికైతే ఇక్కడ చాంబర్స్ లేవు, అక్కడ అవతల ఉన్న నర్సరీలో ఉంది చాంబర్స్.
ఉంది, ఒకటి ఉంది, మేము చూస్తాం అక్కడ. అవును.
వాటిలలో పెట్టి 1 మంత్ వాటిలలో వాటర్ స్ప్రింక్లర్స్ పెట్టి వాటర్ ఫార్మింగ్ చేసి 10 మినిట్స్కి ఒకసారి ఫార్మింగ్ చేస్తే ఇవి జస్ట్ కొంచెం ఇగురు వస్తాయి. ఆ ఇగురు వచ్చిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే తీసి బయట పెట్టేస్తారు, కింద నేల మీద పెడతారు. నేల మీద ఒక 15 డేస్ ఉంచుతారు. వచ్చిన తర్వాత ఇగురు కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇట్లా బెడ్లు ఎక్కిస్తారు మొక్కలు. ఇప్పుడు ఈ మొక్క రాగానే ఏం చేస్తారంటే ఇది బాగా మనకి ఆంధ్ర సైడ్ నుండి అవతలకి ఒరిస్సా, మహారాష్ట్ర ఇట్లా ఆ మొక్కలు ఈ మొక్కలకు ఆ నేల మంచిది కాబట్టి ఈ మొక్కలు తీసి 40-80 నుండి కవర్లో ప్యాక్ చేసేసి మేము అక్కడికి ఫామ్ చేస్తాం. మన ఏరియాలలో మన నేలను బట్టి మొక్క వేస్తాం. ఇది 1 ఇయర్ తర్వాత మళ్ళీ కటింగ్కి వస్తుంది. మళ్ళీ ఆ ఇగురు తీసుకొచ్చి మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెడతాం ఫామ్. ఇది మీరు వాడే ప్రతి నోట్ బుక్స్ కానీ ప్యాడ్స్ కానీ మనకి ఫ్రిడ్జ్లకి వాటికి వచ్చే అట్టాలు అవి ఉన్నాయా, అవి సంథింగ్ మొత్తము వీటి నుండి తయారవుతుంది. ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు ఇది ఇగురు తీసి వాటర్లో వేడి చేసుకొని స్నానం చేస్తారు. అర్థమవుతుందా? ఈ ఆకే కాదు, వేరే ఆకు కూడా వేస్తారు, కాకపోతే ఇది కూడా వేస్తారు అన్నమాట.
Thank you.